మీరు అడగండి, నేను చెప్తున్నాను.
నువ్వు చెప్పు ఫస్ట్ నీ పరిచయ
నా పేరు పెసరు ప్రభాకర్ రెడ్డి. మామూలుగా ఊళ్ళో మాదంటారు. మా మండలం ఇది, మా విలేజ్ పుల్లాయిగూడెం, మా మండలం ఎం ఆత్మకూరు, మాది భువనగిరి వేదాద్రి జిల్లా.
congress పార్టీ అధికారంలో ఉండి ప్రజాపాలన పెట్టింది, దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
ఇంకోటండి, మాకు 5 గ్యారెంటీలు అని చెప్పారు, మాకు కాలేదు. ఒకటి కరెంటు బిల్లు ఒకటి బస్సుది ఒకటి అయింది. కొన్ని విషయాలలో ఏంటంటే జనాలు ఏంటంటే ఈ పథకాలు అమలు చేయకుండా మాత్రం మాకు కూడా కష్టమే విలేజ్లో. మాకు మేము రేపు సర్పంచ్ ఎలక్షన్లో మేము పోయి ఏమని అడగాలి ఓటు? పింఛన్లన్నీ 4000 ఇస్తామన్నారు, అది కూడా మైనస్ అవుతుంది, ఇవ్వలేదు. 200 మంది ఉన్నారు ఈ విలేజ్లో. 200 మంది రేపు 4000 వేయలేదనుకో మాకు ఇబ్బంది పడుతుంది సర్పంచ్ ఎలక్షన్లల్లో.
అట్లాగనే సార్, 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. 6 గ్యారెంటీలలో ఉచిత బస్సు పైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది? ఉచిత బస్
ఉచిత బస్సు మాత్రం ఓకే,
మహిళలే కొంతమంది తిరస్కరిస్తుంది కదా సార్ దీనిపైన.
ఏం లేదండి. ఇంకోటి ఏంటంటే ఇక మహిళలు ఇక వాళ్ళకు ఉన్నది ఏముంది, వాళ్ళు చెప్పేది అట్లా ఉంటారు. దాన్ని మాత్రం ఓకే, ఉచిత బస్సు మాత్రం ఓకే, దాని సమస్యలు ఏం లేదు. కరెంటు బిల్లు మాత్రం 200 యూనిట్లకు చెప్పారు అప్పుడు, అది మాత్రం ఓకే. సరే, తెలియని వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అంతే. ఈ రెండు మాత్రం
అట్లానే సార్, గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్ మీ గ్రామంలో?
మాకు అమలు అయినాయి అనుకో, గ్యారెంటీ అమలు అయితే పక్కా సర్పంచ్ కాంగ్రెసే, మాకు ఎటువంటి తేడా లేదు ఇక్కడ.
గత సర్పంచ్, మాజీ సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది సార్?
ఆడ కూర్చోనా?
మాజీ సర్పంచ్ అంటే మాది చిన్న విలేజ్ అండి ఇక్కడ, మాకు ఆ ఫండ్స్ రావు వేడికెళ్ళి, ఏమైనా వస్తేనే గవర్నమెంట్ ఏమైనా ఇస్తేనే సాయం, మాకు ఎటువంటి ఆదాయం లేదు ఈ విలేజ్లలో.
అట్లానే సార్, గత పాలనలో మీ గ్రామం ఎలాంటి అభివృద్ధి నోచుకుంది సార్?
మా ఊళ్ళో మంచిగా అభివృద్ధి, అందరూ ఒకటే ఉంటారు. ఎలక్షన్లు ఆడే ఇబ్బంది కానీ మళ్ళీ అంత ఐక్యంతో పనిచేస్తాం మేము అందరం కలిసి.
congress పాలనకు బీఆర్ఎస్ పాలనకు అసలు తేడా ఏంది సార్?
మాకు ఇప్పుడే కదండి మా ప్రభుత్వం వచ్చింది, congress ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది కదా మాకు.
అట్లానే సార్, గత congress పాలనలో మీ ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి? బీఆర్ఎస్ మొన్నటిదా పరిపాలించింది, ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి?
బీఆర్ఎస్ మాకు చాలా మంది ఒక 60-70 ఇండ్లు వచ్చారండి ఇందిరమ్మ ఇండ్లే. ఇక్కడ ఇప్పుడు కాలనీ ఉన్నది, బీసీ కాలనీ ఉన్నది, మొత్తం ఆ ఇందిరమ్మ ఇండ్లే.
వెనక సీటు కూడా వచ్చినాయి ఇందిరమ్మ అది కాక కూడా వచ్చినాయి.
డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి సార్ మీ గ్రామం?
డబల్ బెడ్రూమ్ రాలేదండి.
అట్లానే సార్, మీరు కూడా ఒక రైతు, రైతులకు రైతు బంధు బాగాలేదని చెప్పేసి, అట్లాగనే రైతు బీమా ఇవ్వలే కొంతమంది రైతులు వ్యతిరేకిస్తారు దీనిపైన సార్.
రైతు అంటే మాకు 2 లక్షల వరకు ఇస్తామన్నారండి, మాఫీ ఇస్తామన్నారు. కొన్ని ఏంటంటే వాళ్ళకు కొన్ని కాగితాలు క్లియర్ లేక పట్టా పాస్బుక్ నెంబర్ తోటి, ఫోన్ నెంబర్లతోటి కొన్ని ఇబ్బందులు పడ్డారు. కొంతమంది మాఫీ అయినాయి ఇక్కడ. అని కరెక్ట్ కాగితాలు కరెక్ట్ లేని వాళ్ళకు కొద్దిగా ఆగిపోయినాయి. మళ్ళీ తర్వాత కూడా అప్లికేషన్లు పెట్టుకున్నారు, మేము ఇచ్చొచ్చినాం.
అట్లాగనే సార్, ధరణి పైన రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు?
ఇక రైతుల సమస్య అంటే ఇక ఇదే ఉండండి మా బాధ. రుణమాఫీ అయితే మాకు ఎటువంటి బాధ ఉండదు.
ధరణి ధరణి ధరణి.
ధరణి.
ధరణి
ఆయనకి తెలియదు, ధరణి గురించి
సంగతి మాకు
తెలియదు ఆయనకు.
ఆయన తెలియదు, ఆయన తెలియదు.
అట్లాగనే సార్, ఇప్పుడు సర్పంచ్ లేరు, కార్యదర్శి గవర్నమెంట్ యొక్క ఎంప్లాయీస్ మీ గ్రామంలో ఎలా అభివృద్ధి చేస్తారు? అంటే ఇంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడు రోడ్లు శుభ్రం కానీ ప్రతిదీ చేసేది. ఇప్పుడు సర్పంచ్ పాలన లేదు, ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీగా చేస్తున్నారు కదా, వారి పరిపాలన ఏ విధంగా ఉంది?
పరిపాలన అంటే వాళ్ళకి ఏం లేదండి. ఇప్పుడు మోటార్ కాలిపోతే కూడా మాకు ఇబ్బంది పడుతున్నది ఇక్కడ మాకు కొన్ని విషయాలు.
congress ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు మీరు ఎలా అమలు చేయడానికి అంటే ప్రజలకు ఎలా
చెప్పడం చేస్తారు మంచిగానే, కానీ
ఈడికి రా మధుబాబు లీరా.
తీసుకెళ్తారు?
లేకపోతే లేదు.
తెలిసింది చెప్పు, తెలియని చెప్పకు.
ఇప్పుడు
ఒక్క నిమిషం.
అదే ఆయన మాట్లాడినాక మనం మాట్లాడదాం.
6 గ్యారెంటీలు అంటే మాకు ఇవ్వగలిగితే మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మాకు ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వగలిగితే.
అట్లాగనే సార్, మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణమే సార్?
ఆయనకు అవన్నీ తెలియదు.
మాజీ ఎమ్మెల్యే అంటే మాకు ఏం పనులు చేయలేదండి. మాకు ఏంటంటే మా పుల్లాడం ఫస్ట్ వచ్చి పుల్లాడం మేము దత్తత తీసుకుంటామని చెప్పారు. ఫస్ట్ గెలిచినాడు ఆ రోజు వచ్చింది, ఇక మళ్ళీ మా ఊరికి రానే రాలే ఆమె.
రానున్న స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు?
సూచనలు మాకు సూచనలు అంటే
ఆయన ఏం చెప్పలేడు సార్.
కొంచెం కొంచెం ఆపు.
ఇక మేము మాట్లాడతాం,
సూచనలు అంటే ఇక 6 గ్యారెంటీల సూచనలు చెప్తామని చెప్పరాదు కానీ.
మేము మాట్లాడుతున్నాం, మేము మాట్లాడుతున్నాం.
మేము మాట్లాడుతున్నాం.
మాట్లాడుకుంటాం.